Sir. Okay sir.
కొంచెం జరుగా జరుగు.
Okay sir.
Okay sir. పట్టుకోవాలి బాయ్ మీరు కానీ.
సెకండ్ ప్లేస్లో ఇంకా మంచి రిజల్ట్ తెచ్చుకోవాలి.
ఇక్కడ చూడు, కేక్ పట్టుకో. కొంచెం కింద దించు.
ఒక నిమిషం.
నిన్న రిలీజ్ అయిన IIT JEE main 2025 phase 1 రిజల్ట్స్లో ఎప్పటిలాగే కృష్ణ చైతన్య విద్యా సంస్థల పిల్లలు మంచి రిజల్ట్స్ సాధించడం జరిగింది. దీంట్లో భాగంగా ముఖ్యంగా చూసుకుంటే పి నిర్మల్ తేజ 98.83 పర్సెంటైల్తో టాప్ రిజల్ట్ సాధించడం జరిగింది. అదేవిధంగా అస్జోల్ సైఫీ 97.95 percentile, K Abhinav Reddy 97.70 percentile, Sai Ketan Reddy 96.76 percentile, K Mounika 96.44 పర్సెంటైల్తో పాటుగా 95 పర్సెంటైల్ పైగా 11 మంది విద్యార్థులు, 90 పర్సెంటైల్ పైగా 21 మంది విద్యార్థులు సాధించడం జరిగింది. దీంట్లో చూసుకుంటే సబ్జెక్ట్ వైజ్గా చూసుకుంటే మ్యాథమెటిక్స్ నందు మన క్యాంపస్ హైయెస్ట్ 99.38 పర్సెంటైల్ సాధించడం జరిగింది. అదేవిధంగా ఫిజిక్స్లో చూసుకుంటే 99.23 పర్సెంటైల్, కెమిస్ట్రీలో చూసుకుంటే 99.32 పర్సెంటైల్ సాధించడం జరిగింది. దీంట్లో భాగంగా మనం అబ్జర్వ్ చేస్తే అప్రాక్సిమేట్గా 40% పైగా ఐఐటి జేఈ అడ్వాన్స్కి సెలెక్ట్ అయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. దీంట్లో భాగంగా మనం చూసుకుంటే ఈ క్యాంపస్లో, ఐన్స్టీన్ క్యాంపస్లో ఒక రెండు మేజర్ ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉన్నాయి ఐఐటికి కానీ ఎన్ఐటికి కానీ సెలెక్ట్ చేసుకునే పిల్లల్లో. ఒకటి ఎలైట్ ప్రోగ్రామ్, అదేవిధంగా ఆకాష్ ప్రోగ్రామ్. ఈ రెండు కూడా ఐఐటీస్లో కానీ ఎన్ఐటీస్లో కానీ చేరాలనుకునే పిల్లలకి ఒక మంచి ఎడ్యుకేషన్ ఫౌండేషన్తో పాటు ఒక మంచి ట్రైనింగ్ కానీ రిజల్ట్ ఓరియంటెడ్ ప్రోగ్రామ్ నీట్గా జరగడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా గమనిస్తే లాస్ట్ ఇయర్ మనం స్టార్ట్ చేసిన ఎలైట్ ప్రోగ్రామ్ ఈ ఇయర్ పిల్లల్లో 100% ప్రతి ఒక్కరు కూడా ఐఐటి జేఈ అడ్వాన్స్కి క్వాలిఫై అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. సో ఇలాంటి అద్భుతమైన రిజల్ట్స్ సాధించిన పిల్లలకి, అలాగే దీనికి సపోర్ట్ చేసిన టీచింగ్ స్టాఫ్కి, పేరెంట్స్కి అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఇలాంటి మరెన్నో రిజల్ట్స్ సాధించాలని, ఇలాంటి మంచి రిజల్ట్స్ పిల్లలందరూ సాధించి ఇంకా మంచి ఉన్నత స్థానాలకు వెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. Thank you.
Good morning all. Congratulations all JEE toppers. ముఖ్యంగా నిర్మల్ తేజ He is coming from KNR Municipal High School. KNR Municipal High స్కూల్లో నుంచి మన దగ్గర జాయిన్ అయ్యాడు నిర్మల్ తేజ. 98.83 పర్సెంటేజ్ వచ్చిన ఆ స్టూడెంట్. యాక్చువల్గా ఆ స్టూడెంట్కి ట్రిపుల్ ఐటీలో సీట్ వచ్చింది. ఆ మధ్యలో కొంత టైం గ్యాప్ వస్తే ఆ స్టూడెంట్ మన క్లాసెస్కి అటెండ్ అవుతూ వచ్చాడు. ఇక్కడ వాతావరణము, ఇక్కడ టీచింగు ఇవన్నీ చూసిన తర్వాత ఆ స్టూడెంట్ ఆ ఐఐటి, ట్రిపుల్ IT సీట్ని సాక్రిఫైస్ చేసి మన దగ్గరే కంటిన్యూ అవ్వడం జరిగింది. సో ఈరోజు ఆ ఫ్రూట్స్ని అతను ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. సో ఇదొక్క చిన్న విషయం చాలు కృష్ణ చైతన్యలో ప్రోగ్రామ్ ఎంత ఎలివేటెడ్గా ఉంటుందని తెలియడానికి. స్టూడెంట్ కొంత ప్యాషనేట్గా ఉంటే చాలు, మన కాలేజీలో చేరే ప్రతి స్టూడెంట్ కూడా చాలా హ్యాపీగానే ఈ కాలేజీ నుంచి లీవ్ అవుతూ ఉంటాడు. ముఖ్యంగా ఆ అబ్బాయి సక్సెస్లో ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసింది మన కాలేజీ ఎలైట్ ప్రోగ్రామ్. ఇది లాస్ట్ ఇయర్ మన సారు రాణా ప్రమోద్ రెడ్డి సారు చాలా ఇన్నోవేటివ్ ప్రోగ్రామ్ అది. మనకు ఈ లోకల్లో ఎక్కడా కూడా అట్లాంటి ప్రోగ్రామ్ మనకు కనపడదు. సో చాలా పటిష్టమైన ప్రోగ్రామ్ అది. సో ఆ ప్రోగ్రాంలో అతను ఇంప్లిమెంట్ చేసిన తర్వాత అతని గ్రోత్ చాలా అబ్నార్మల్గా వస్తూ వచ్చింది సెకండ్ ఇయర్ అంతా కూడా. సో ఈ ఎలైట్ ప్రోగ్రామ్ అనేది ఎవరైతే స్టూడెంట్ ప్యాషనేట్గా ఎన్ఐటీస్, ఐఐటీస్లో జాయిన్ అవ్వడానికి మొదటి నుంచి టార్గెట్ పెట్టుకొని ఉంటాడో వాళ్ళందరికీ కూడా చాలా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది ఈ ప్రోగ్రామ్ అనేది. ఇక్కడ లిమిటెడ్ స్ట్రెంత్తోనే ఉంటుంది ప్రోగ్రామ్. లిమిటెడ్ స్ట్రెంత్తో ఉండి ఎక్కడా కూడా ప్రెషర్ లేకుండా చాలా హ్యాపీగా స్టూడెంట్ ఎంజాయ్ చేసేలాగా ఉంటుంది. కానీ స్టడీస్ని ప్రెషర్ ఫీల్ అయ్యి అతను డిప్రెస్ అయ్యి అట్లా ఏ నెగిటివ్స్ లేకుండా.
మీ పేరు, ఎక్కడి నుంచి?
హలో అందరికీ, నా పేరు నిర్మల్ తేజ. నేను కృష్ణచైతన్య జూనియర్ కాలేజ్లో చదువుతున్నాను. సెకండ్ ఇయర్ ఐఐటి మెయిన్స్లో నాకు 98.83 పర్సెంటైల్ వచ్చింది. నాకు ఈ పర్సంటైల్ రావడానికి నా ప్రిపరేషన్లో మెయిన్ పార్ట్ ప్లే చేసింది మాత్రం ఖచ్చితంగా ఎలైట్ ప్రోగ్రామ్ అనే చెప్తాను. ఎందుకంటే నేను చూసిన అన్ని ప్రోగ్రామ్స్లో కూడా ఇది ఒక యూనిక్ ప్రోగ్రామ్. ఎందుకంటే పిల్లల యొక్క పొటెన్షియల్ని The end వరకు లాగడానికి ఈ ఎలైట్ ప్రోగ్రామ్ అనేది చాలా యూజ్ అవుతుంది.
వచ్చేసేస్తే తీసుకున్నవాడు తీసుకుంటారు.
అంటే వాడు ఎంతవరకు ప్రాబ్లం యొక్క డిఫికల్టీని వాడు ఫేస్ చేయగలడు అన్నది ఇక్కడ మనకు తెలుస్తుంది. అంటే ఎటువంటి డిస్ట్రాక్షన్స్ లేకుండా చదువు అనే ఒక బాటని చాలా ఈజీగా నడిపించడానికి అది చాలా యూజ్ అవుతుంది. మాకు ఇక్కడ డిజిటల్ ఎడ్యుకేషన్ అంటే డిజిటల్ బోర్డ్స్లో కానీ, మాకు ట్యాబ్స్లో ఎగ్జామ్ రాయించడం కానీ మాకు కొత్తగా అనిపించడం వల్ల మాకు ఇంకా ఇంట్రెస్ట్ పెరిగింది. సో దాంతోపాటు ఎగ్జామ్ యొక్క మైక్రో అనాలిసిస్ ఇన్స్టెంట్గా రావడం వల్ల మా తప్పుల్ని కానీ మా డిఫికల్టీస్ని కానీ మేము తొందరగా అనలైజ్ చేసుకొని వాటిని తొందరగా సాల్వ్ చేసుకోవడానికి మాకు స్కోప్ వచ్చింది.
Every morning marks a new beginning, a place where journeys of discovery begin, where learning is adventurous and fun, where friendships grow and imaginations soar. Want to become an IITian or doctor? The journey to a brilliant future starts now. Admissions are open. Mount Litera Group of Schools, Nursery to Grade 10, now at BV Nagar, Lakshmipuram, Nellore.